చెప్పండి అమ్మా.
దమ్మపేట కుమారి వాసవి మాతకి సారి తీసుకొచ్చాం.
ఈరోజు
దమ్మపేట మందలపల్లి జనం
అంటే ఇక్కడ అమ్మవారి పేరు
వాసవి మాత.
వాసవి మాత.
కన్యకా పరమేశ్వరి. కన్యకా పరమేశ్వరి.
बोलिए आप आज एक गांव का नेम हो, गांव का नेम।
आज शाकुंभरी माता का अलंकार हुआ है।
अच्छा।
हाँ जी, उसके लिए अम्मा लोग आए हैं दर्शन पूजा अर्चन करने के लिए। यहाँ पे अन्नदानम भी है अन्नदानम आज है।
आज अन्नदान कर रहे हैं। आज बहुत अब कितना लोग है सब?
कितना लोग होंगे? 700, 600, 700 लोग होंगे।
700 800 पूरा आ जाके स्यारा डाल रहे हैं आज।
400-500 डाल दीजिएगा, ज्यादा मत डालिएगा।
వాసవి జై జై వాసవి. మందలపల్లి దగ్గర దమ్మపేటకి మధ్యలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఈరోజు మహిళలందరూ కలిసి సారి తీసుకొచ్చామండి అమ్మవారికి. చాలా వైభవంగా జరిగింది. ఇంత ఆడపడుచులందరూ ఇంత వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ బాగా చేశారు. బాగా ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారండి. మేళతాళాలతో ఊరేగింపు జరిగింది. ఈ అమ్మవారు కన్నుల పండుగగా ఉన్నారండి. నిన్న శాకాంబరి అలంకారము, ఈ రోజు అమ్మవారికి సారి తీసుకొచ్చామండి. దమ్మపేట నుంచి మహిళలందరూ బాగా పాల్గొన్నారు. నా పేరు రమణి అండి.
చెప్పమ్మా, ఈరోజు ఎంతమంది వచ్చారు?
ఈ రోజు వందల సంఖ్యలో వచ్చారండి. మేము దమ్మపేట నుంచి మందలపల్లి, రంగువారిగూడెం, ముష్టిమండ మొత్తం అన్ని ఊళ్ళ నుంచి వచ్చామండి. మేము వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సారి తీసుకొచ్చాం. ఈ రోజు అమ్మవారికి సారి సమర్పించుకుంటున్నాం. మహిళలందరూ మేళ తాళాలతో వచ్చామండి.
ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు సారా సమర్పించుకుంటున్నారు.
ఆషాఢ మాసం శుక్రవారం సారండి ఈవేళ. గోరింటాకు సందడి కూడా చేస్తున్నామండి.